నిన్న వినుకొండ పట్టణంలో రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం మనందరం కూడా చూడడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి నేపథ్యాన్ని గమనిస్తే ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో జిలానీ మీద మూడు కేసులు కూడా రిపోర్ట్ అయి ఉన్నాయి. అట్లాగే డిసీజ్డ్ రషీద్ మీద టూ కేసెస్ రిపోర్ట్ అయి ఉన్నాయి. వీళ్ళిద్దరికీ కూడా గతంలో వైరం అనేది వీళ్ళిద్దరి మధ్యన కూడా ఉంది. సుమారుగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండుకి ముందు ఈ పిఎస్ ఖాన్ అనే వద్ద వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆయనతో పాటు ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు తరువాత వీళ్ళిద్దరి మధ్యన వైరుధ్యం పెరిగి వేరువేరుగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. ఈ వెళ్ళిపోవడం జరిగిన క్రమంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు గ్రడ్జి పెంచుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మొదటగా రెండు వేల పదిహేడులో రషీద్ అనేటువంటి వ్యక్తి one forty seven, one forty eight, three nought seven, three twenty three, three twenty four read with one forty nine I P C ఈ ఈ క్రైమ్ నెంబర్ ఫైవ్ సెవెంటీ ఫైవ్లో అక్యూజ్డ్గా ఉండడం జరిగింది. ఇందులో త్రీ not seven తీసి అలాగే కొంతమంది అక్యూజ్డ్ నేమ్స్ డిలీట్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. తర్వాత అక్యూజ్డ్ జిలానీ రెండు వేల ఇరవై రెండు జూలై పదో తారీఖున ఒక కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇందులో సబ్సిక్వెంట్గా ఇంజరీస్ బేస్ చేసుకుని త్రీ ట్వంటీ సిక్స్గా కూడా ఇది ఆల్టర్ అవడం జరిగింది. దీంట్లో కూడా ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ఇది జరిగినప్పుడు ఈ రషీద్ వాళ్ళ తాలూకా అనుచరుని ఇందులో కొట్టారనేటువంటి ఒక కోపాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగే నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిలానీ మరొక త్రీ ట్వంటీ ఫోర్ కేసులో ఇన్వాల్వ్ అవడం జరిగింది. ఇది లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే వీళ్ళిద్దరూ కూడా కేసు ఎన్కౌంటర్ సంబంధించి వీళ్ళకి సంబంధించి రెండు వీళ్ళ గ్రూప్కి అక్యూజ్డ్ గ్రూప్కి సంబంధించి రెండు కేసులు ఉన్నాయి. అవి crime number ten bar twenty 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 four and eleven bar twenty twenty ఫోర్గా ఉన్నాయి. ఇందులో ఈ బైక్స్ని కాల్చుకున్నటువంటి దాంట్లో కేసెస్ సంబంధించి ఒకరి మీద ఒకడు పెట్టుకోవడం జరిగింది. అయితే డిసీజ్డ్ తాలూకు బైక్ని కూడా ఇంతకు ముందు డిసీజ్డ్ తాలూకు ఫ్రెండ్ తాలూకు బైక్ని అక్యూజ్డ్ కాల్చడం, అక్యూజ్డ్ తాలూకు బైక్ని డిసీజ్డ్ కాల్చడం, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వీళ్ళు దాడి చేయటం, అలాగే ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి ఇంటి మీదకి కూడా వెళ్ళి దాడి చేయటం, ఇటువంటివన్నీ కూడా జరిగిన నేపథ్యంలో ఈ ఈ కేసు ఒకరి మీద ఒకరు ఆ ద్వేషాన్ని పెంచుకుని ఇది చేయడం జరిగింది. అయితే వీళ్ళు కలిసి కొంతకాలం పనిచేశారు. తర్వాత వేరుపడి వేరు వేరు పార్టీలుగా విడిపోయి కూడా కొంతకాలం ఉంటూ ఉండడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఏసీ మెకానిక్గా పనిచేస్తున్నాడు. డిసీజ్డ్ వైన్ షాప్లో సూపర్వైజర్గా పనిచేయడం అనేది జరుగుతుంది. నిన్న వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్యూజ్డ్ తన తనతో పాటు తెచ్చినటువంటి కత్తితో అతని మీద దాడి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇతర వ్యక్తులు ఇంకొక ఆరుగురు కూడా, అక్యూజ్డ్తో పాటు ఇంకొక ఆరుగురు కూడా ఉన్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాస్ తర్వాత సిడిఆర్ అనాలిసిస్ అవి కూడా చేస్తున్నాము. చేసి దాని ఆధారంగా వాళ్ళ తాలూకా పాత్రను తీసుకుని వాళ్ళని ఇందులో వాళ్ళ దాని ఆధారం అనుగుణంగా కేసులో ఏ విధమైన పాత్ర ఉంటే దానికి తగ్గట్టుగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరొకసారి తెలియజేసేది ఏంటంటే, నిన్న ప్రజలు కూడా ఇది జరుగుతున్నప్పుడు, కనీసం ఆ విధంగా చేస్తున్నప్పుడు ఒక పౌర బాధ్యతగా కూడా దాన్ని ఆపాల్సిన అవసరమైన ఉంది. కనీస ప్రతిస్పందన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నటువంటి పౌరులు కూడా ఎవరు చేయడం జరగదు. తర్వాత నిన్న ఇది అయిన వెంటనే కూడా పోలీసు స్పందించడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కూడా తదుపరి కార్యక్రమాలన్నీ కూడా మేము టేకప్ చేస్తున్నాము. వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పోలీస్ తరఫున ఏవైతే చేయగలుగుతామో వాటిని చేస్తాము. పోలీస్ తరఫున వచ్చేది ఏంటంటే, పల్నాడు జిల్లాలో ఇటువంటివి ఎక్కడైనా రిపీట్ అయితే ఈసారి అయితే మా ఈసారి కాదు ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. పోలీస్ పరంగా ఏవైతే తీసుకోవాలో కఠినంగా వాటిని అమలు చేస్తాము. అన్నెసరీగా చదువుకునే పిల్లలు వేరే వాటికి లోనయ్యి ఇన్స్టిగేట్ అయ్యి ఇటువంటి కేసులో రావద్దని కూడా చెప్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వీటిని చూసుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ అందరికీ కూడా తెలియజేస్తాము.
కోణాలతో మనం విచారిస్తాము. ఏం మనకి అక్కడ ఫిజికల్ సాక్ష్యాలు ఏమున్నాయి అది, దాని తర్వా- తర్వాత ఇంకా సర్కమ్ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఏమున్నాయి అది కూడా చూసుకుంటాము. టెక్నికల్గా ఎవిడెన్స్ ఉంటే అది కూడా మనం సేకరిస్తాము. దాని వెనుక ఎవరైనా ఉంటే అది కూడా మనం చూస్తాము, that who is the person behind him. ఏదైనా ఉంటే ప్రతి కోణాలతో మనం విచారిస్తా విచారిస్తూ we will take very very tough action. దాంట్లో డౌట్ లేదు.